ఒక పెద్ద అడవికి ఒక సింహం రాజు. సింహం చాలా ముందుగా ఆలోచించేవాడు, కానీ కొంచెం కఠినంగా ఉండేవాడు. అడవిలో ఉన్న ప్రతి జంతువు తాము సంపాదించిన ఆహారంలో సగం సింహానికి ఇవ్వాలనే నిర్ణయం పెట్టాడు. జంతువులు ఇష్టం లేకపోయినా భయంతో ఆహారం ఇస్తూ వచ్చాయి. కానీ ఒక నక్క మాత్రం ఎప్పుడూ మాయ చేసేది. ఇవాళ ఏమీ దొరకలేదు, కొంచెం దొరికింది, దారిలో పడిపోయింది అని చెప్పి తక్కువగా ఇచ్చేది. ఒక సంవత్సరం వర్షం పడలేదు. నీళ్లు ఎండిపోయాయి. తిండి దొరకలేదు. జంతువులంతా ఆకలితో బలహీనమైపోయాయి. అన్నీ సింహం దగ్గరకు వెళ్ళి, మేము ఇలా బతకలేము అని మొరపెట్టుకున్నాయి. సింహం, అందరూ నా వెంట రండి. సింహం అన్ని జంతువులను అడవి లోపల ఒక పెద్ద గుహ దగ్గరకు తీసుకువెళ్ళింది. గుహ తలుపు దగ్గర ఎలుగుబంటి కాపలా కాస్తూ నిలబడి ఉంది. తలుపు తెరిచి లోపలికి తీసుకువెళ్ళింది. లోపల బుట్టలో, సంచుల్లో ఎండిన పండ్లు, గింజలు, మాంసం నిల్వ ఉంది. ఇది కష్టకాలం కోసం నిల్వ చేసిన ఆహారం. ఎవరు ఎంత ఇచ్చారో వారికి ఇప్పుడు అంతే తిరిగి వస్తుంది అని సింహం చెప్పింది. సగం ఆహారం ఇచ్చిన జంతువులంతా హాయిగా తిండితో ఉన్నారు. కానీ నక్క దగ్గర లెక్కలు సున్నా. మొదట కొద్దిగా ఇచ్చినా మిగతా జంతువులు దానితో పంచుకోలేదు. ఆకలితో అలమటిస్తూ సింహం దగ్గరకు వెళ్ళి, మహారాజా, ఏదైనా తిండి ఇవ్వండి అని వేడుకుంది. సింహం గంభీరంగా చెప్పింది. ముందు తెలివి, స్వార్థం అనుకున్నది ఇప్పుడు నష్టమైంది కదా. నేను కఠినంగా ఉన్నా అది అందరి మేలు కోసం. ఇక ముందు కలిసి ఉండు అని తన వాటా నుంచి కొంత ఆహారం ఇచ్చి నక్క తలదించి ఇంటికి వెళ్ళిపోయింది. మాయ చేసి ఒంటరిగా లాభం పొందడం కన్నా అందరితో కలిసి పని చేయటం మంచిది.